ఐదు వందల కోట్లతో సంగారెడ్డి పట్టణంలోని కింది బజార్ మహబూబ్ సాగర్ చెరువు సుందరీకరణ పనులను సీఎం రేవంత్ రెడ్డితో త్వరలో శంకుస్థాపన చేయిస్తామన్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సందర్భంగా కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ ప్రావీణ్య, అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్తో కలిసి సమీక్ష నిర్వహించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి వచ్చే వినాయక చవితి, బతుకమ్మ పండుగలోపు అన్ని పనులు పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం.
కమిషనర్, మున్సిపాలిటీ అండ్ వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళతో రేపు జాయింట్ మీటింగ్ వారి ఆఫీస్లో పెట్టుకోండి.
పెట్టుకోండి. ఆ రోడ్డు స్ట్రెచ్ కూడా వేయండి.
చెప్పు, ఇంకోటి చెప్పు.
అంటే ట్రాఫిక్ మా మీద ఇప్పుడు కొంచెం సమస్య ఉంది సార్. అది ఈ చెట్లు ఇవి పోతేనే ఒకసారి డైవర్ట్
ఇది అంతేగా, అది ఇప్పుడు చెప్పారు కదా, ఈ పని చూసుకోండి. రేపు వారి దగ్గర కూర్చోండి, మీరు కూడా ఫారెస్ట్ వాళ్ళకి చెప్పండి.
మహబూబ్ సాగర్ చెరువు సింగూర్ మరియు మంజీరా డ్యాం నుండి హైదరాబాదు ఉస్మాన్ సాగర్ వరకు నీటిని సరఫరా చేసే నీటి ప్రవాహం భాగం. పూర్తి కొంత స్థాయి ఎఫ్టిఎల్ ఐదు వందల ఎనిమిది పాయింట్ ఐదు మీటర్లు. నీటి వ్యాపన చెరువు విస్తీర్ణం నాలుగు వందలు ఎకరాలు. నీటి స్థాయి ఐదు వందల ఏడు పాయింట్ ఆరు మీటర్లు. మహబూబ్ సాగర్ చరిత్ర పరిచయం. మహబూబ్ సాగర్ చెరువు కింది బజార్ చెరువు అని వినాయకులని పిలువబడేది. తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాలో ఉన్న ఒక ప్రాముఖ్యమైన కృత్రిమ చెరువు. ఈ చెరువు ఈ ప్రాంతానికి చారిత్రక శతాబ్దం ప్రారంభంలో ఉత్సాహంగా నిర్మించబడింది. ఇది నిజాం గారి పరిపాలనలో మహారాజుల ప్రోత్సాహంతో సాగిందని చెప్పవచ్చు. స్థానిక రైతుల సాగు నీటి వనరులను సమర్థంగా నిర్వహించడం మరియు ఈ ప్రాంతంలో సాగు ఉత్పత్తి పెంపొందించడం జరిగింది. ఉమ్మడి మహబూబ్ సాగర్ అభివృద్ధి పనులు చేపట్టి స్థానిక సమాజాలను ఆహ్వానిస్తుంది మరియు ప్రాంతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. పర్యావరణ ప్రాముఖ్యత. మహబూబ్ సాగర్ వివిధ పుష్పజాలాల మరియు వన్యప్రాణుల పరిరక్షణకు కీలక మరియు నీటి మట్టాన్ని పునఃపూరణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆధునిక అభివృద్ధులు. శ్రీ గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి శ్రీమతి నిర్మల జగ్గారెడ్డి గారు సమర్పించిన వినతి పత్రం ఈ ప్రాజెక్టు అభివృద్ధిలో వేయడం జరిగింది. ఇటీవలి కాలంలో మహబూబ్ సాగర్ ను పునరుద్ధరించడానికి అనేక అనేక సార్లు అభివృద్ధి గురించి చర్చలు జరిగాయి. కాలుష్యం మరియు మట్టి పొరల వంటి సవాళ్లను ఎదుర్కొంటూ మహబూబ్ సాగర్ ప్రాజెక్ట్ నిరంతర అభివృద్ధి మరియు చెరువు వినియోగం, పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా పునరుద్ధరించుటకు కృషి జరు. ప్రస్తుతం శ్రీ జగ్ గారెడ్డి గారు సంగారెడ్డి ప్రజలను దృష్టిలో ఉంచుకుని ఈ ప్రాజెక్టును అతి త్వరగా మంజూరు చేయించడానికి.
వెంకట్, మన ప్రాజెక్ట్ ఇళ్ళనే ఉందా?
కొంత ఎక్కువ మనకి
సంగారెడ్డి మాస్టర్ ప్లాన్ మరియు irrigation S survey, drone survey, topo survey, heat map survey, water quality test, soil test, ambient air quality test, bathymetry survey, noise test, sedimentation test, physical examination chains చెరువు చుట్టూ వేసి కొత్త ఎస్టీపీకి పంపించి ఎస్టీపీలో ట్రీట్ అయిన శుభ్రమైన నీటిని చెరువులోకి పంపించగా సాలిడ్ వేస్ట్, వ్యర్థ ఘన పదార్థాలు చెరువులో వేయకుండా కావలసిన సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది. పబ్లిక్ టాయిలెట్స్ కట్టుట మరియు పార్కింగ్ ఫెసిలిటీ చేయుట ఇందులో భాగంగా ఉంటుంది. చెరువు కట్టుకు తగినంత విద్యుత్ వెలుతురు, లైట్స్, మంచి ఫుడ్ కోర్సు, బోటింగ్ ను పునరుద్ధరించడం కూడా యాక్సెస్ గా ఒక కేబుల్ స్టే బ్రిడ్జిని నిర్మించుట కూడా ఇందులో భాగంగా చేయడం జరుగుతుంది. చెరువుని చేపలు మంచిగా పెరిగే విధంగా చేయడము, చేపలు పట్టుటకు వీలుగా కుంట ఏర్పాటు చేయడం జరుగుతుంది. బెస్తవారి గుడిని, దర్గాను నిర్మించుట మరియు దేవాలయం నీటిలో మునగకుండా ఒక కార్నర్లో గుంతలోకి నీరు కలెక్ట్ చేసే విధంగా తయారు చేసి ఆ నీటిని స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ గుండా ఎస్టీపీకి పంపించుట జరుగుతుంది. లోని పెద్దలకు, యువకులకు అందరికీ కృతజ్ఞతలు. నిర్మల జగ్గారెడ్డి గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగింది. ఇందుకుగాను ఈ ప్రాజెక్టును దశల వారీగా నెక్స్ట్ దసరా వరకు పూర్తి చేయుటకు అన్ని విధాలుగా సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాం. మహబకు వినాయక పండుగకు మాత్రమే కాకుండా మంచిగా చేపలు పట్టుటకు అన్ని విధాలుగా పర్యావరణానికి అనుకూలంగా మన చుట్టుపక్కన ఉన్న ఐఐటి స్టూడెంట్స్, ఎంఆర్ఎఫ్ ఆర్డినెన్స్ కంపెనీలో పనిచేసేవారు, ఫ్యాక్టరీస్ లో పనిచేసేవారు, హైదరాబాద్ నుండి సందర్శకులు, తెలంగాణ నుండి సందర్శకులు, టూరిస్టులు వచ్చి ఆహ్లాదంగా మనోల్లాసం మరియు ఎంజాయ్ చేసే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. మహబూబ్ సాగర్ చరిత్ర ప్రాంతీయ వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. మనం ముందుకు సాగుతున్నప్పుడు ఈ వారసత్వాన్ని గౌరవించడం మరియు భవిష్యత్తు తరాల కొరకు దీన్ని స్థిరంగా నిర్వహించడం ఎంతో అవసరం.
వన్ సెకండ్ మేడం, ఇది యాక్చువల్గా నేను అప్పుడు సమైక్య రాష్ట్రంలో ఈ శాంక్షన్ నేను అప్పుడు నేను తీసుకొచ్చింది ఇది. ఇది అప్పుడు దాదాపు సమ్ క్రోర్స్ తీసుకొచ్చి ఇవన్నీ అప్పుడు నేను చేయించింది. ఇది తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఇది నడుస్తున్నాను అనమాట. అయితే ఇదే మేడం మీ దర్గా. సరే రైట్ మేడం, ఇది అసలు ఒరిజినల్ సార్, ఇది ఇదంతా. అరే ఇది కాదు మేడం, అది అక్కడ ఉంది. చిన్న. మేడం యాక్చువల్గా ఏంటంటే మెట్లన్నీ మనము ఇవన్నీ ఏది బతుకమ్మల కోసం కట్టించినాం. ఇక ఇవన్నీ కొంత ఎక్కడ కూడా అఫీషియల్ అంటే మేడం అఫీషియల్గా చేసేది క్లియర్, అన్అఫీషియల్ చేసేదని మీ ఎవ్వరు ఇన్వాల్వ్మెంట్ చేయము. అంటే ఇంకోటి ఏముందంటే మేడం, ఈ ల్యాండ్ ఏదైతే రికార్డ్ చేయకుండా మంచిగా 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 వచ్చిందా?
వచ్చేసి.
ఏమాడు వినబడుతున్నా డి గారు ఇరిగేషన్. యాక్చువల్గా ఇది కట్ట ముందు లేకుండే, ఈ నేను ఇది ఇవన్నీ కట్టేటప్పుడు ఏమైందంటే అప్పటికే ఉన్న ఫండ్ అయిపోయింది. అప్పుడు నేనేం చేసినట్టే దీనికి నేను మా వాళ్ళకి చెప్తే నేను సొంత పైసలతో కట్టేపించేసిన. ఇది ఆ రోజున టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ అనుకుంటా, ఆ టైంలో ఇది ఒక యాభై లక్షలు అయింది నాకు. ఇది దీనికి బిల్లుల తర్వాత మా వాళ్ళు అనుకున్నా కానీ బిల్లు ఇక పెట్టలేదు, రాలేదు. ఇక మాతో గ్యాంగ్ ఉంది, బెస్తోళ్ళు సాకళ్ళు కలిసి ఈ రోడ్డు ఏంట్రా పైసలు తెచ్చా అంటే ఇది ఒక యాభై లక్షలు అయితే దాన్ని మిత్తి కోటిన్నర అయింది ఇప్పుడు. యోగా జోక్ కాదు, నిజమే చెప్తున్నాను నేను. ఇంట్రెస్ట్ ఏంటంటే మేడం, మన ఆ రోజు ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఈ మురికి జర ఇప్పుడు ఈ మురికి ఇదంతా మురికి వాటర్, మనకి ఇదంతా మురికి వాటర్, ఇది ఫ్రెష్ వాటర్. ఈ వాటర్ ఈ మురికి వాటర్ ఆ లెఫ్ట్ చెరువులో అట్లా కలవడం వల్ల అట్లా కలవడం వల్ల మనకి ఇదంతా మురికి అయిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు ఏమవుతుంది మేడం, ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ మట్టి తీస్తేనే ఇక్కడ చేప ఫ్రెష్ ఉంటుంది, చాలా ఫ్రెష్ ఉంటుంది. ఓకే మేడం, డిమాండ్ కూడా ఉంది, సంగారెడ్డి చేపల చెరువు డిమాండ్ కూడా ఉంది. అంటే మనం సెకండ్ సెకండ్ ఫేజ్లో వస్తుంది, ఇది డీసీఎల్ తీసుకొని దీన్ని ఫ్రెష్ చేసుకోవాలి. అంటే నేనేమంటున్నా మేడం, ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఏదైతుందో ఇది పట్టా, ఇది ఎఫ్టెల్ కింద. ఇప్పుడు నామ్స్ ఏమో ఇది చెరువు కింద ఎఫ్టెల్ ఉంది కాబట్టి దీన్ని డెవలప్ చేయాలి అనేది HMDA వల్ల వర్షం. అట్లా మీకు కూడా ఉందా? ఇరిగేషన్కి ఉంది కానీ మీకు ఎందుకు ఉంటుంది అది?
ఇరిగేషన్ పర్మిషన్ ఇస్తేనే మీరు ఇరిగేషన్ వాళ్ళు కన్సర్న్ లేకుండా మనం చేయడానికి
మీరు డి గారు మీరు చెప్పండి, పాసిబుల్ ఉందా లేదా, ఇట్లా చేయాలి మేడం? బెటర్ రాసినా రాదు, లేదు లేదు లేదు, రిలాక్సేషన్ ఎవరికి లేదు ఇచ్చేది
గవర్నమెంట్ రాసిన చెరువు టచ్ చేయడానికి ఇక్కడ లేదు. కానీ మీరు వేరే యాక్టివిటీస్ అంటే వాటర్ ఏరియా తగ్గకుండా దాంట్లో మీరు బ్రిడ్జ్ చేసినా లేదంటే ఎక్స్టెండబుల్ బోట్స్ లాగా వేసినా వాటర్ ఉండేలాగా అయితే డెవలప్ చేసుకోవచ్చు.
మేడం. యాక్చువల్గా దీనికి వేరే ఛాన్స్ లేదు మేడం.
వాటర్ స్పోర్ట్స్ అంటే ఇది చి- బతుకమ్మ ఘాట్ వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అది చేయొచ్చు.
అంటే ఈ
జనరల్గా కూడా ఇప్పుడు మన దుర్గం చెరువు కానీ ఇది కూడా చూసుకుంటే బతుకమ్మకి గణేష్ నిమజ్జనంకి సపరేట్ చేసేస్తారు.
మేడం
సో that main చెరువులో అది కలవద్దు అని చెప్పి సో బేబీ పాండ్స్ లాగా చేస్తారు.
అవును
సో ఈ ఏరియా మనం బేబీ పాండ్ లాగా చేసుకుంటే ఫ్యూచర్లో బతుకమ్మ కానీ ఆర్ గణేష్ నిమజ్జనంకి ఇక్కడికే ఆ పిఓపి నుంచి తీసేది కానీ అంత మనం ఇక్కడ క్లీన్ చేసేసుకోవచ్చు.
అట్లా వాడవచ్చు ఇలాంటి. అవును
ఈ నీళ్లు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే
సో ఇది నీళ్ళ కిందే ఉంటది, మనకి చెరువు కిందే ఉంటది, కానీ యూటిలైజేషన్ మార్చినారు.
మార్చిన.
చేపలు పెంచుకోవడానికి కానీ, ప్లస్ వాటర్ సంబంధించిన స్పోర్ట్స్ కానీ
కానీ ఇంత పెద్ద కట్ట ఇంత పెద్ద అయినాక మేడం మనకు పార్కింగ్ ప్లేస్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
వాటర్ స్పోర్ట్స్ కూడా అది ఇంకా మనం వెనకలే అక్వైర్ చేసుకోవాలి.
లేదు మేడం, ఇక్కడ ఎక్కడ లేదు, ఇది ఒకటే ఉంటుంది.
ఒక వన్ ఏకర్ అన్నా వెనకాల అక్వైర్ చేసుకోవాలి.
ఇక్కడ ఏమన్నా ఉందా?
లేటర్ ఇబ్బంది అవుతుంది.
లేదు మేడం, మనకు ఇక్కడ భూమి లేదు మనకు.
అంటే దీంట్లో కట్ట అంటున్నారు కాబట్టి మళ్ళీ రీప్లేస్ చేస్తే పట్టు పట్టు పరిస్థితి
మీకు మీ గురించి ఐడియా తర్వాత డిస్కస్ చేస్తుంది బెటర్. ఓకే, నేను దీని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నా, మనం మళ్ళీ మాట్లాడదాం దీని మీద. ఓకే, ఇది ఇది యాక్చువల్గా ఇది మేడం. ఇప్పుడు సార్ ఇది అవుతుంది కదా కట్ట, ఈ ఈ కట్ట అవుతుంది కదా, ఈ నక్లెస్ రోడ్లో ఉంది కదా, ఇది
ఎగ్జిస్టింగ్లో ఉంది.
ఎగ్జిస్టింగ్
సెకండ్ ఫేజ్లో ఉందా? ఇది
ఆ ఈ కట్ట డెవలప్మెంట్ ఫస్ట్ ఫేజ్లో ఉంది.
ఫస్ట్ ఫేజ్ కదా, ఏది టెంపుల్ వరకు,
టెంపుల్ వరకు, టెంపుల్ వరకు
టెంపుల్ వరకు
ఏది శివాలయం వరకు.
శివాలయం.
ఓకే మేడం. అయితే మేడం మన ఆలోచన ఏంటంటే ఇప్పుడు అక్కడ స్టెప్స్ స్టార్ట్ అయినాయి కదా, ఆ స్టెప్స్ ఇట్లా ఈ అక్కడ దాకా ఇక ఈ లైన్ మొత్తం తీసుకోమని చెప్పిన మొత్తం. ఇక అక్కడి నుంచి ఈ లైన్ సంగమేశ్వర గుడి దాకా కదా మనం అనుకుంది, ఆ టెంపుల్ వరకు ఈ రౌండ్ ఎల్ షేప్ లో యూ షేప్ లో స్టెప్స్ తీసుకోమని చెప్పిన.
అవును సార్, అవును అవును.
మధ్య మధ్యలో ప్లాట్ఫారాలు, వాళ్ళు పార్కులు ఏమేమి ఉన్నాయి దాని ప్రకారం నడుస్తుంది అంతే.
డిజైన్
డిజైన్ డెక్స్ వస్తాయి, కొన్ని వాటర్ డెక్స్ వస్తాయి. అంటే వాటర్ మీదనే ఇట్లా వస్తుంది.
అట్లా కూడా ఇది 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 మేడం దీని వర్జన్ ఇది ఇది మన ఆలోచన ఇదంతా, అంతే కదా సార్.
ఓ
పైప్ లైన్ పైప్ లైన్
దీని గురించి మళ్ళీ ఒక రోజు నేను మాట్లాడుతున్నాను, ఈ సబ్జెక్ట్ సపరేట్ మాట్లాడతా.
మళ్ళీ.
రాజీవ్ కులకర్ణి వెంకట్ సార్, మీరు ఇలా కొన్ని రోజుల క్రితము కలెక్టర్ గారిని నేను అఫీషియల్గా నేను నిర్మల ఇద్దరం కలిసి సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ప్రాధాన్యతలో భాగంగా మొన్న మధ్యకాలంలో వన్ ఇయర్ బ్యాక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన నేను. యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన, అందులో మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట, మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట ఒక ఐదు వందల కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువుని సుందరీకరణ చేయాలి. దాని చుట్టూ అంతా కూడా ట్యాంక్ నక్లెస్ రోడ్ తిరిగి చేయాలి. దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి. అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ లేటెస్ట్ చిన్న పార్క్స్ కానీ ప్రశాంతంగా కూర్చొని కొంత కొన్ని గంటలు గడిపే విధంగా లైటింగ్ సిస్టము, పార్కులు, అట్లాగే వినాయక నిమజ్జనాలకు సంబంధించిన ప్లాట్ఫారాలు, అట్లాగే బతుకమ్మల పండుగకు సంబంధించి ప్రధానంగా ఏంటంటే మన సంగారెడ్డి పట్టణంలో ఈ దాదాపు ఒక పదివేల మంది అటో ఇటో వచ్చే ఆ యొక్క మహిళల కోసము గతంలో నేను సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ మెట్లు కట్టడము, వినాయకుని యొక్క అది ప్లాట్ఫారం కట్టడం జరిగింది. అట్లా అదే పద్ధతిలో ఇంకా HMDA నిధుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కోరినాము.
ఆరు ఒక వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ కూడా జరిగింది. కొంత కన్సల్టెంట్ HMDA అధికారులతోటి మరి గతంలో వన్ ఇయర్ నుంచి ప్రాసెస్ అంతా చేసి రెడీ చేయడం జరిగింది. గత వన్ ఇయర్ నుంచి నేను ముఖ్యమంత్రి గారితో ఐదు వందల కోట్ల శాంక్షన్ తీసుకొచ్చి ఏదైతే చేయాలనుకున్నా అవన్నీ రెడీ అయినా చివరి దశలో బహుశా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ నిమజ్జనం అయిన తర్వాత సీఎం గారిది ఒక నెల రెండు నెలల కిందట అనుకుని ఉంటే, కానీ నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని దసరా బిఫోర్ ట్రై చేస్తున్నా ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువు అవుతుందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఆ డేట్ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను ఫౌండేషన్ వేసిన తర్వాత టెండర్ ప్రాసెస్ ఇమీడియట్లీ అధికారులు రెడీ ఉన్నారు, అది కూడా చేసుకొని మొన్ననే మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీ కూడా దీన్ని మూవ్ చేసారు. నిధులకు శాంక్షన్కి సంబంధించి భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ బాబు గారు ఒక కమిటీ ఉంది HMDAకి, వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేశారు. కాబట్టి సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్కి వెళ్ళిపోయి ఈ కింది బజార్ చెరువుని సుందరీకరణ బ్రహ్మాండంగా ఈ కింది బజార్ చెరువుని చేయాలన్న ఆలోచనలో ఈరోజు దాదాపు ఒక గంటన్నర రెండు గంటలు కలెక్టర్ గారి ఛాంబర్లో ఈరోజు చాలా రివ్యూ చేయడం జరిగింది. మా ఆలోచన ఏంటంటే సీఎం గారి ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్ పూర్తిగా రెండు నెలలు పూర్తి చేసుకొని వచ్చే బతుకమ్మల పండుగ వరకు, వచ్చే వినాయక చవితి వరకు, వచ్చే బతుకమ్మల పండుగ వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క ఈ కట్ట ఫస్ట్ ఫేజ్ కట్ట అంతా కూడా పూర్తి చేయాలి. పార్కులు కానీ, మెట్లు కానీ, మహిళలకు మెట్లు కానీ, ఈ అందులో ఈ సోమేశ్వర సంఘం శివాలయం ఉంది కదా, మన సోమేశ్వర శివాలయం చెరువు కట్ట మధ్యలో ఉంది చూడండి, ఆ చెరువు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. దాని చుట్టూ అంటే నీళ్లు పోకుండా, నీళ్ళు ఎప్పుడు మన చెరువు బాగా వర్షాలు వస్తే చెరువు దేవుడు గుడి మునిగిపోతుంది, లింగం మునిగిపోతుంది, గుడి మునిగిపోతుంది నీళ్ళల్లో. ఇనాగ్రేషన్ అయిపోవాలి సీఎం గారి చేతుల మీదుగా ఫస్ట్ ఫేజ్ చేయాలి. అది దాదాపు ఈ ఐదు వందల కోట్లలో ఫస్ట్ ఫేజ్లో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఈ పని పూర్తి చేయాలి. సెకండ్ ఫేజ్లో మళ్ళా శివుని యొక్క విగ్రహము దా సైమల్టేనియస్గా అందులోనే వన్ ఇయర్లో మన ఏది డీసిల్ట్ అంటే అందులో ఉన్న మురికి తీయడము, అందులో ఫ్రెష్ వాటర్ ఉండేటట్టుగా బెస్త వాళ్ళకు, సాకలోళ్ళకు అక్కడ వాళ్ళకు ఏమంటారు సాకలోళ్ళకు ఘాటు కట్టేయడం, దోబి ఘాటు కట్టేయడం కానీ, అట్లా బెస్త వాళ్ళకు వాళ్ళకు కూడా కొంత ఫెసిలిటీస్, వాళ్ళ చేపలు అక్కడ జీవనోపాధి కాబట్టి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా ఇందులో అన్నీ కూడా ఇమిడించి పెట్టారు జరిగింది. ఇవన్నీ కూడా మనము ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి. మురికి నీరు ఎంటైర్ టౌన్ను మురికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ మురికి నీళ్ళు చెరువులో రాకుండా సపరేట్గా ఒక ప్లాంట్ కడుతున్నాం ఫిల్టరే ఫిల్టరేషన్ కోసం. అది ప్లాంట్ కూడా HMDA దాంట్లో ఉంది, అది కూడా మొదటి ఫేజ్లోనే ఉంటుంది. ఇరవై మూడులో ఓడిపోయినా నా గవర్నమెంట్ ఉంది, ఓకే, రెండు వేల పదమూడులో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా నా గవర్నమెంట్ ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేక లేకున్నా నాకున్న నాకున్నటువంటి పార్టీలో ఉన్న గవర్నమెంట్, నాకున్న కాంగ్రెస్ పార్టీలో నాకున్న సీనియారిటీ, అందుకే కదా నేను ఓడిపోయినా ఆ రోజు రెండు మూడు మూడు నెలలకే కలిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిన. నేనేం అడగలే, ఆయన వాస్తవం కూడా అడగలేదు, ఆలోచన కూడా లేదు. ఆయన అన్నాడు, రేవంత్ రెడ్డి గారు అన్నారు నాతోటి, అన్న నువ్వు ఎమ్మెల్యే మరి మీ జనాలు ఎందుకు ఓడగొట్టిరో నేను కన్ఫ్యూజ్ అవుతున్నా, అయినా సరే గెలుస్తావా నువ్వు ఓడతావని లేదు మా రిపోర్ట్లో, మరి ఏం జరిగిందో మీ జనాలు నిన్ను ఓడగొట్టుకున్నారు, సరే అయింది అయిపోయిందన్న, సరే ఇప్పుడు సంగారెడ్డిలో డెవలప్ కావాలి, మన గవర్నమెంట్ ఉంది, నేను సీఎం సీఎం ఉన్నా అన్నాడు. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడంటే, అన్న నేను అక్కకు కార్పొరేషన్ చైర్మన్ పెడతా, కలెక్టర్ వాళ్ళందరూ కొంత రివ్యూలో కూర్చుంటారు, కొంత దాన్ని బట్టి నువ్వు నడిపించవచ్చు కదా, ఎవడో పనికి మాలోడు అంటేనే ఉంటాడు, వాడు ఉంటాడు కదా పనికి మాలోడు పనికి రానోడు అంటాడు, వాడు వాడు చెయ్యడు, వాడు ఎక్కడనైనా ఎక్కడనియడాడు, వాడు చెయ్యడు నేను చేయనియడాడు, వాడు వాడు ఇంట్లో అంటాడు, వాడు వస్తుంటాడు ఫోన్లు, వీడు వచ్చినట్టే వాడు వాడు పనికి మాల ఉంటారు కొందరు. ఇక ఇక ఇది ఉంటుందా ఆయన, ఇది ఎంత చర్చ జరిగింది, ఎవడో ఉంటాడు అన్న పనికి మాలోడు పనికి రానోడు పని చేయనోడు ఓ చెత్తగాడు ఉంటాడు, వాడి ఇంట్లో వస్తున్న వాడు ఫోన్లు వస్తుంటాడు, వాడు అండ వేసేస్తుంటాడు అన్న ఎందుకు ఇదంతా, ఇక అక్కని పెడతా నిర్మలం పెట్టేస్తా ఇక అంటే నేను అప్పుడే అన్నా సరే పెట్టి నువ్వే అంటున్నావు కదా. ఆయన కూడా ఇది కూడా అన్నాడు, ఇది నా కోట అన్న అన్నాడు ఆయన. విన్నారా? ఇక్కడ విను, నువ్వు అక్కడ మాట్లాడక ఇక నువ్వు ఈ నా కోట అని అన్నా, నువ్వు ఇది నా కోట అన్నాడు ఆయన. ఓకే, ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఇది నా కోట అన్న, నీ కోట కాదు, నీ కోట ఏదంటే రాహుల్ గాంధీతో చూసుకో, ఇది నా కోట, నా కోటలో నేను అక్కకి ఇస్తున్నా అన్నాడు. సరే ఇద్దామని నువ్వు డిసైడ్ అయినావు కదా, అదేంది ఐఐసి చైర్మన్ ఇచ్చేయమని చెప్పిన అదే ఇచ్చేసారు. ఓకే, ఆయన ఇచ్చిండు. ఆయన మళ్ళా సీఎం గారు ఆయనకి ఎవరికి, ఉత్తమ్ సార్కి, మన భట్టి గారికి, ఎవరికి శ్రీధర్ బాబు గారు చెప్పి మూవ్ చేయండి అని చెప్పిండు. వాళ్ళు మూవ్ చేసారు, ఆమెకి ఇచ్చేసారు. కాబట్టి ఇప్పుడు ఇక ఆమె ఇక అఫీషియల్గా ఆమె, అన్అఫీషియల్గా నేను. ఓకే, ఇది అంటే ఇది ఒక మాదొక ఇది ఒక కళ. ఈ కళ ఈ సంగారెడ్డి చెరువు కట్ట కిందివారి చెరువుని ఓ సుందరీకరణ ఒక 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 నేను గతంలో ఏది చేసినా ఉండిపోయేదే చేసిన, ఒక ఇంటింటికి మంజీరా నీళ్ళు ఇచ్చిన, భూమి మీద మంచి హ్యాపీగా నీళ్లు పట్టుకునే మంజీరా నీళ్ళు ఏర్పాటు చేసిన, విన్నారా? ఇట్లా ఇక అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు ఒక ఐఐటి ఇస్తున్నా అంటే ఐఐటి ఇచ్చిండు ఆయన. ఒక పాలిటెక్నిక్ కావాలంటే పాలిటెక్నిక్ తీసుకొచ్చిన ఒకటి. ముగ్గురు ముఖ్యమంత్రులు మనం ఇది చేయలేదన్నట్టు ఏం లేదు ఇక ఇక విన్నావా? అన్నీ మనం చేసినాము. ఓకే, కాబట్టి ఇది ఈ ఇదంతా ఈ ఇక ఈరోజు కలెక్టర్ గారి యొక్క రివ్యూలో ఈ ఇదంతా కింది బజార్ చెరువు కట్ట సుందరీకరణ వచ్చే వచ్చే బతుకమ్మలకు వినాయక చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా అందియాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారు రివ్యూ అయింది. ఇది ఇది దీన్ని ఎంబడ బడి వేగవంతం చేస్తా, ఫాస్ట్గా చేస్తా, చేయించుకొని ఇది HMDA ద్వారా చేపిస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో నెక్లెస్ రోడ్డు, మధ్యలో చెరువు రాని వర్షం రాని మధ్యలో చెరువు, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇది మహబూబ్ సాగర్ కింది బాదు చెరువు సుందరీకరణ వచ్చే బతుకమ్మల పండుగకు, వచ్చే వినాయక చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా చేసి ఇవ్వాలనేది మా ఆలోచనని ఈరోజు మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.